హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ ఏమంటే, మనము మీకు ఇష్టమైన వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా లేదా, అంటే మీరు ప్రేమించిన వాళ్ళు మీ జీవితంలోకి వస్తారా లేదా అనేది తెలుసుకుందామండి. వాళ్ళని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు, వాళ్ళు మీకు ఎలా మీ లైఫ్లోకి వస్తారా లేదా, ఈ యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. యూనివర్స్ ప్లీజ్, మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. కార్డ్స్ ప్లీజ్ పంపించండి మెసేజ్, గుడ్ మెసేజ్ మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి పంపించండి, గుడ్ మెసేజ్ పంపించండి. Universe cards please send good message. So ఇట్లా గుడ్ మెసేజ్ దొరకాలి, అందరికీ గుడ్ మెసేజ్ రావాలి. సో ఏం మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. నేచర్, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ వచ్చింది, ఏ మెసేజ్ పంపించింది మీకు ఎటువంటి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు, మీరు ప్రేమించే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా, లేకపోతే మీరు పెద్దలు కుదిర్చిన వాడు మీ లైఫ్లో వస్తారా, కుదిర్చిన వాళ్ళు అంటే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరు వస్తారు అనేది తెలుసుకుందాం. ఉల్టా వచ్చిందా చూద్దాము. 1 2 3 అని కాకుండా 3 కార్డ్స్ తీస్తాను, కానీ 3ను ఒకదానికి సంబంధించింది, 3 కూడా ఒకదానికి సంబంధించిందేనండి. ఒకరి కాంబినేషన్ అంటే ఎట్లాంటి వాడు వస్తాడు ఏమి అనేది 3 కార్డ్స్ తీస్తాను. ఎలా ఉంటుంది అది, ఆ కార్డ్స్ వలన మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ పెడదాను. 1 2 3. తర్వాత బాటమ్ ఆఫ్ the card కూడా చూద్దాము.
సో పైది కూడా తీసి పెట్టినాను కదా ఇక్కడ 3గా. సో బాటమ్ ఆఫ్ the card లాస్ట్లో చూద్దాము. సో ఇక్కడ కనిపించలేదా మీకు? బాటమ్ ఆఫ్ the card ఇక్కడ పెడదాం. బాటమ్ ఆఫ్ the card ఏముంది అనేది మళ్ళీ చూద్దాము. సో ఫస్ట్ వన్ చూద్దామండి. ఫస్ట్ వన్, ఓ ఒక నిమిషం, ఉల్టా వచ్చింది ఎందుకు? ఓకే ఓకే, ఇది కార్డు ఉల్టా వచ్చింది కాబట్టి ఇది ఎస్ కార్డ్ అయిందండి. సో నేను పెట్టడము ఉల్టా పెట్టినట్టున్నాను, చూసుకోలేదు. సో కానీ సీదా ఉన్నిందంటే మీకు నో కార్డ్ అయ్యిండు. సో ఉల్టా వచ్చింది కాబట్టి ఇది ఎస్ కార్డ్ అయింది. Coming clean, confession, regret, rethinking, approach, truth revealed, self defect, turning, self deceit, turning over a new leaf. So మీది ఈ లైఫ్ ఎలా ఉందంటే మీరు తప్పుగా ఆలోచిస్తుంటారు, కానీ సడన్గా మీకు కరెక్ట్ రైట్ వే దొరుకుతుంది. మీకు రైట్ వే దొరికి మీకు కరెక్ట్గా మంచిగా, అంటే లేకపోతే మీకు ఇది 7 కార్డ్ అండి, 7 ఆఫ్ స్వాట్స్. సో ఇది మంచి కార్డ్ కాదు, నో కార్డు. కానీ ఇది ఉల్టా వచ్చింది కాబట్టి మీకు మంచి జరుగుతుంది అనే కొద్దిలో తప్పయిందండి. మీకు చెడు అనేది కొద్దిలో తప్పయింది. సో మీకు మంచి రాబోతుంది. కమింగ్ క్లీన్ అంటే బ్యాడ్ టైం అంతా పోయింది. సో మంచి రాబోతుంది అని చూపించింది. సో ఇది మేబీ మీకు మెజిషియన్ కార్డ్ వచ్చిందండి. So good card. So దీనికి కాంబినేషన్ అంటే ఇప్పుడు మీరు ఇది మంచి రాబోతుంది కాబట్టి మీరు దీంట్లో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏమంటే action, creation, manifestation, power, self confidence, clarity, will power, skill, creativity. So మీకు ఇది నెంబర్ 1 కార్డ్ అండి. ఇది నెంబర్ 1 కార్డ్ అంటే మీరు ఆల్ ఆపర్చునిటీస్ మీ దగ్గరికి రాబోతున్నాయి. సో దీనివలన మీకు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ దొరకచ్చు, మంచి లైఫ్ దొరకచ్చు, మంచి పొజిషన్ దొరకచ్చు. సో మీకు గుడ్ థింగ్ రాబోతుంది. So this is also yes card, good card ఇది. So number 1 card magician card. ఇది చాలా మంచి, అంటే మీరు ఆల్ ఆపర్చునిటీస్ని మీరు మీ దగ్గరికి వస్తున్నాయి, మీరు యూస్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకుంటే మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది, చాలా బాగుంది లైఫ్. కాబట్టి మీరు జాగ్రత్తగా మీకు వచ్చే ఆపర్చునిటీస్, మీకు నేచరు, మళ్ళీ తర్వాత యూనివర్స్ మీకు మంచి మొత్తం అంటే ఆల్ ప్రాపర్టీస్ని, అంటే మీకు తగినటువంటి ఫుల్లీ లోడెడ్ వాటిని పంపిస్తూ ఉంది. సో మీరు స్వీకరించి వాటిని యూటిలైజ్ చేసుకోండి. అప్పుడు మీరు నెంబర్ 1గా ఉంటారు, మీరు నెంబర్ 1 పొజిషన్కి వస్తారు. మీకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరకబోతుంది. సో మీకు నచ్చిన వాళ్ళతోనే మీరు, ఎందుకంటే మొత్తం అంత క్రియేషన్ అంటే మీకు నచ్చినట్లు ఉండబోతున్నారు కాబట్టి మీకు నచ్చిన వాళ్ళే మీ లైఫ్లోకి రాబోతున్నారు.
సో 3 కార్డు కూడా yes, page of pentacles. So ఇది కూడా అంతే, మీకు వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫ్ కూడా బాగుంటుంది. స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇప్పుడు ఇంకా మీరు, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైతుంది అంటే ముందు తప్పుటడుగు వేయబోతుంటారు. తప్పుటడుగు వేయబోయే వాళ్ళు మీరు మంచి డెసిషన్ తీసుకొని మీరు మంచి లైఫ్లోకి వచ్చినారు. తర్వాత మీకు ఆల్ ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకుంటారు. ఆల్రెడీ యూటిలైజ్ చేసుకున్న తర్వాత మీ దగ్గరకు వచ్చేసింది, మీకు మంచి లైఫ్ ఉంటుంది, వెల్త్ బాగుంటుంది, అంటే మీకు మంచి జాబ్ దొరుకుతుంది. అలాగే మీకు ఇప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్ అంటే ఇంకా అడుగు పెట్టబోతున్నారు కాబట్టి ఇప్పుడిప్పుడే మొదటి అర్నింగ్ మొదలవుతుందండి, మొదటి సంపాదన మొదలవుతుంది. సో చాలా బాగుంటుంది. మేనిఫెస్టేషన్ ఇక్కడ కూడా చూడండి, manifestation, reflection, financial opportunity, skill development, ambition, desire, diligence, new information, news information మొత్తం మీ దగ్గరికి రాబోతున్నాయి. మీకు అన్నీ కూడా మీకు చాలా కొత్తగా అన్నీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఫ్యూచర్ మీకు చాలా బాగా ఉండబోతుంది. సో మీ లైఫ్, ఎందుకంటే మీరు మొదట తప్పటడుగు వేయబోయి దాన్ని సరి చేసుకొని మంచి లైఫ్లోకి అడుగు పెట్టినారు కాబట్టి ఆల్ ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వచ్చినాయి కాబట్టి స్టార్ట్ చేసినారు కాబట్టి మీరు ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మీ లైఫ్లో ఇంకా ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. చాలా బాగుంది, చాలా బాగుందండి. సో ఇది లాస్ట్ది చూద్దాం. లాస్ట్ది ఏమొచ్చింది? 8 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. బట్ కొన్ని నెగిటివ్ థాట్స్. ఇప్పుడు ఇంత మంచి జరిగినప్పుడు మీకు ఎక్కడో చోట నెగిటివిటీ అనేది వస్తుంది కదా. సో ఇది ఇట్లానే వచ్చింది. సో నెగిటివిటీ అనేది వస్తుంది కాబట్టి ఆ నెగిటివ్ థాట్స్ని మీరు రానివ్వకుండా చేసుకోండి. సో ఇది కూడా మంచి కార్డే, కాకపోతే అప్పుడప్పుడు నెగిటివ్ ఇన్నర్ ఫీలింగ్స్, మీ సెల్ఫ్ ఇంపోజ్డ్ అంటే మీకు మీరే కొంచెం చెడ్డగా, అంటే మనసు కొంచెం నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటుంది, నెగిటివ్ థాట్స్ ఉంటాయి, నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇంత బాగా హై లెవెల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా నెగిటివ్ థాట్స్ వచ్చి మిమ్మల్ని మీరు దాంట్లోకి ఓటమిలోకి లాక్కునేటట్టు చేయకుండా, పోయేటట్టు కాకుండా కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. సో ఇప్పటి వరకు చాలా బాగుంది, చాలా బాగుంది. సో ఇది ఏమంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఎవరైనా సడన్గా ఇంత లక్ వచ్చేసరికి మధ్యలో ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఆ నెగిటివ్ సైడ్కి తీసుకుపోవాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఏ దాన్ని గుడ్డిగా నమ్మద్దండి. సో మిమ్మల్ని ఊబిలోకి దించాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీకు లైఫ్లో ఆపర్చునిటీస్ బాగుంటాయి, లైఫ్లో మంచి పొజిషన్కి వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని గోధులకు పడేయాలనేసి, లేకపోతే మిమ్మల్ని సైడ్ ట్రాక్ పట్టించాలనేసి చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ నుంచి మీరు జాగ్రత్తగా కాపాడుకోండి, జాగ్రత్తగా తప్పించుకోండి. అప్పుడు మీరు మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఓకేనా? జాగ్రత్తగా మీ ఫీలింగ్స్ని మీరు, అంటే మీ ఏమైనా కొన్ని ఫీలింగ్స్ కానీ కొన్ని విషయాలు కానీ కొంతమందికి అవి కొన్ని రహస్యాలు అంటారు కదా, ఆ రహస్యాలను రహస్యాలుగానే పెట్టండి. అందరితోనూ షేర్ చేసుకోవద్దండి మీ విషయాల్ని. మీ రిలేషన్షిప్ కానీ, మీ బిజినెస్ కానీ, జాబ్లో ఉండే వాటిని కానీ ఎవరికంటే వాళ్ళకి, అంటే వీళ్ళు చాలా మంచి వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు, మాకు ముందు నుంచి పరిచయం అనేసి కొంతమంది నమ్మేసి, గుడ్డిగా నమ్మేసి వాళ్ళతో షేర్ చేసుకుంటారు. అదే చాలా ప్రాబ్లం. కాబట్టి అట్లా షేర్ చేసుకోకుండా మీ విషయాల్ని ఎవరితోనూ షేర్ చేసుకొని మళ్ళీ ఆపదలు కొని తెచ్చుకునే బదులు మీ సీక్రెట్స్ని ఎవరితోనూ షేర్ చేసుకోవద్దండి. మీకు ఎంత డబ్బు ఉంది, మీకు ఎంత శాలరీ వస్తుంది, మీ బిజినెస్లో ప్రాఫిట్ ఎంత, ప్రాఫిట్ అనేది ఎంత ఉంది అనేటువంటి ఇట్లాంటి విషయాలు, మీ రిలేషన్షిప్ ఎలా ఉంది, మీ భార్య లేదంటే మీ పార్ట్నర్తో మీరు ఎలా ఉన్నారు, ఇలాంటి విషయాలు మీరు ఎప్పుడైనా కూడా రహస్యంగానే ఉంచాలి. లేకపోతే మిమ్మల్ని పక్కదారి పట్టించేసి ముంచేస్తారు మిమ్మల్ని. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిక ఇదంతే. మీకు బ్యాడ్గా ఉందని కాదు, మీకు హెచ్చరిక, జాగ్రత్తగా ఉండాలి. ఇంత లక్ కలిసి వచ్చినప్పుడు మీకు సడన్గా ఏదో ఒకటి బ్యాడ్ అనేది వచ్చేటట్టు చేస్తారు, దగ్గరికి వచ్చేటట్టు మీకు పక్కన వాళ్ళు చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీకు లైఫ్లో మీరు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఓకేనా? మీకు ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా ఎస్ అని పెట్టండి. ఇప్పుడు 3 కార్డ్స్ తీసాను కదా, ఇది బాటమ్ ఆఫ్ the card కాబట్టి 4 కార్డ్స్ కదా, 44 అని కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ ఒక 40 to 70% connect అయితే వాళ్ళకి ఇది రీడింగ్ అని అర్థం అండి, లేకపోతే మీ రీడింగ్ కాదు అని అర్థము. ఓకేనా? Thank you.